Welcome to Star9 News.
Tirupati జిల్లా చిట్టమూరు మండలం బురదగాలి కొత్తపాలెం గ్రామం యందు డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ ను జిల్లా collector doctor G Lakshmisha, Tirupati parliament సభ్యులు మద్దిల గురుమూర్తి, ఎమ్మెల్సీ మేరగా మురళీధర్తో కలిసి ప్రారంభించారు. హెల్త్ క్లినిక్ సెంటర్ అంచనా సుమారు 17.5 లక్షల విలువతో నిర్మితమైన విలేజ్ హెల్త్ క్లినిక్ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించే దిశగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గూడూరు ఎం కిరణ్ కుమార్, వైకాపా నాయకులు దువ్వూరు శేషిరెడ్డి, బురదగాలి కొత్తపాలెం గ్రామ సర్పంచ్ ఎర్రపోతుమని, మేరగల మధు యాదవ్, మండల వైకాపా కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, కామిరెడ్డి కస్తూరిరెడ్డి, వైద్యాధికారులు, ఏఎన్ఎంలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ వస్తారు, అందరూ వస్తారు. Sir sir sir.
అన్న కొంచెం.